నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా. నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా. నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా. నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా. నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా. నా మీద దొంగ కేసు పెట్టారు. నా మీద ఏం కేసు తెలుసా? పేపర్ లీక్ చేసినా కేసు పెట్టారు. ఏం పేపర్ తెలుసా మీకు? Hindi paper. Hindi paper leak చేస్తారు నాన్న? నేను అనుకున్నా sir maths science paper leak చేస్తే కనీసం నా పేరు వస్తుండేవాడు. వీడు హిందీ పేపర్ లీక్ చేస్తారు ఎవరన్నా? నేను ఫైట్ చేసేటోడు. నేను నేను ఎంపీ అయినాక రెండు సార్లు జైలుకి పోయినా.